శ్రీమాత్రే నమః. ఆర్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం 12 రాసుల వారికి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం రోజులు ఎవరెవరికి ఏ ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. Dhanassu రాశి, మూలా నక్షత్రం మరియు పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారికి Dhanassu రాశి కిందికి వస్తుంది. ఈ Dhanassu రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకు ప్రతిభా పాటలాలు వెలుగులోకి రావటం, అట్లాగే చిన్ననాటి మిత్రులను కలుసుకొని కీలక విషయాలు చర్చించడం మరియు ఉద్యోగానికి నూతన బాటలు వేసుకోవడం జరుగుతుంది. అట్లాగే అన్ని రంగాల వారికి ఈ యొక్క వారం యోగదాయకంగా ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటారు. వ్యాపారంలో భాగస్వాముల సానుకూలత లభించడం వల్ల వ్యాపారాలను విస్తరించడం జరుగుతుంది. అట్లాగే ఉద్యోగులకు సంతోషకరమైన వార్తలు తెలుస్తాయి. చేపట్టిన పనులన్నీ అన్ని విధాలుగా పనులు పూర్తవుతాయి. అట్లాగే సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గృహ కొనుగోలు ఆలోచనలు కార్యరూపాన్ని దాలుస్తాయి. ఆర్థిక విషయాల్లో మంచి పురోగతి సాధిస్తారు. ఈ వారం ప్రారంభంలో మానసిక సమస్యలు బాధించడం, అట్లాగే కుటుంబంలో మరింత ఒత్తిళ్లు పెరగటం వల్ల కొంత అశుభ ఫలితాలు అందుతాయి. అట్లాగే వీటన్నింటినీ అధిగమించాలి అంటే ఈ వారం మృత్యుంజయ జపం జరిపించుకోవటం, అట్లాగే పశుపక్షాదులకు వాటికి సంబంధించిన ఆహారాలను అందజేయటం, గోవుకు గ్రాసం ఇవ్వటం వల్ల వీటన్నిటినీ అధిగమించి మంచి శుభ ఫలితాలు పొందటంలో ముందుంటారు.